హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని 28వ పాసురంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతున్నారు. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారుగానే చద్ది తాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవాళ్లము. వివేకం ఏమాత్రము లేనివాళ్లము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నువ్వు మా గొల్ల కులంలో జన్మించడమే మాకు మహాభాగ్యము. నీతోటి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధం ఎన్నటికీ తెగేది కాదు, ఎవరూ త్రెంచలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నువ్వు గోవిందుడువు. మాకు లోక మర్యాద ఏమాత్రమూ తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పరై వాద్యమును ఈ కారణంతో మాకు ఇవ్వను అనకు. నీతో మెలిగిన సఖులము అని ఎంచి మాపై కృప చూపించు అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేసేలా ఆశీర్వదించమని, తమ తప్పులను క్షమించమని అడుగుతున్నారు. ఇక్కడ గోపికలు, ఓ కృష్ణ, మేము జ్ఞానులు కాము, మేము వివేకులము కాదు, మేము అరణ్యాల్లో పశువుల వెంట తిరిగే సాధారణ గొల్లపడుచులము అని గోపికలు చెప్పినవి ప్రతి జీవాత్మ తన గురించి తను చెప్పుకునే నిజము. మన జీవితాన్ని ఒకసారి చూసుకుంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇంద్రియాల వెంట పరుగు పెడుతూనే ఉంటాము. చద్ది తాగడము అంటే తాత్కాలికమైన సుఖాన్ని ఆస్వాదించడము. పశువుల వెంట అడవికి పోవడము అంటే కోరికల వెంట సంసార అడవిలో తిరగడము. ఇదే మన నిత్య జీవితము. అందుకే గోపికలు అంటున్నారు, మేము అవివేకులము, అజ్ఞానులము. ఇది తిట్టుకోవడం కాదు, నిజాన్ని అంగీకరించడము. ఇంద్రియాలకు వివేకం ఉండదు, అవి సుఖాన్ని కోరతాయంతే. ఇంద్రియాల నియంత్రణలోకి జీవుడు వెళ్ళినప్పుడు అజ్ఞానంలో పడతాడు. అందుకే గోపికలు తమను గొల్లపడుచులము అంటున్నారు. అంటే మేము కోరికలను మేపుతున్న వాళ్ళము, వాటిని నియంత్రించే వాళ్ళం కాదు అని. కానీ ఇదే సమయంలో వాళ్ళు ఇంకొక మాట అంటున్నారు, నువ్వు మా గొల్ల కులంలో జన్మించడమే మాకు మహాభాగ్యము అని. అంటే భగవంతుడు జ్ఞానుల దగ్గరకు మాత్రమే కాదు, ఇంద్రియాల మధ్య కూడా వస్తాడు. మన స్థాయికి దిగివచ్చి మనతో మెలిగే కృపే ఈ కృష్ణావతారము. అందుకే గోపికలు అంటున్నారు, నీతోటి సహవాసమే మాకు అదృష్టము. భక్తి అంటే మనం దేవుణ్ణి చేరడం కాదు, దేవుడు మన జీవితంలోకి రావడము. తర్వాత వాళ్ళు అంటారు, ఈ బంధము ఎప్పటికీ తెగనిది అని. ఇది జీవాత్మ పరమాత్మ సంబంధము. కర్మ వల్ల వచ్చింది కాదు, సాధన వల్ల వచ్చింది కాదు. ఇది స్వరూప సంబంధము. అందుకే ఎవరూ తెంచలేరు. తర్వాత గోపికలు వినయంగా ఇలా చెప్తున్నారు, మాకు లోక మర్యాద తెలియదు, నిన్ను కృష్ణ గోవింద అని పిలిచాము అని. ఇది అపరాధం కాదు, ఇది ప్రేమ. జ్ఞానుల భక్తి నియమంతో ఉంటుంది, గోపికల భక్తి సహజంగా ఉంటుంది. అందుకే వాళ్ళు భయపడతారు. స్వామి, దీనికి కోపగించుకోకు, ఇది శరణాగతితో చెప్పే మాట. భక్తుడు ఇలా చెప్తాడు, నా అర్హతలను చూడకు, నా తప్పులను చూడకు, నీ కృపను మాత్రము చూపించు. అందుకే వాళ్ళు ఇంకా చెప్తున్నారు, జ్ఞానులు పొందవలసిన పర అనే వాద్యమును ఈ కారణం చేత మాకు ఇవ్వను అనకు. అంటే మేము జ్ఞానులు కాదు, కానీ ప్రేమతో నీ దగ్గరికి వచ్చాము, అందుకే మమ్మల్ని తిరస్కరించకు. ఇక్కడే గోపికలు భక్తిలో శిఖరాన్ని చేరుతున్నారు. చివరిగా వాళ్ళు ఎలా అంటున్నారు, నీతో మెలిగిన సఖులము మేము, మాపై కృప చూపించు. ఇది వ్రతం పూర్తి చేయమని అడగడం కాదు, ఇది మోక్షం అడగడం కూడా కాదు. ఇది ఒక్క మాట, శరణాగతియే. చివరగా ఈ పాసురం చెబుతుంది ఏమిటంటే, ఇంద్రియాలు శరణాగతి చేస్తే అజ్ఞానం కరిగిపోతుంది, అహంకారం ఒరిగిపోతుంది. ప్రేమతో భగవంతుని ఆశ్రయించినప్పుడు అర్హతలు అడగబడవు, కృపే నిర్ణయము. ఇది మన అంతరంగ శరణాగతి ప్రయాణము. ఈ భావాన్ని మన జీవితంలోకి తీసుకొస్తే మన ఇంద్రియాలు భగవంతుని దారిలో నడుస్తాయి, మన జీవితం శుద్ధమవుతుంది. అదే భక్తికి పరాకాష్ట. Thank you.